శిక్షణ పొందుతున్నారు. శిక్షణ పొందుతున్న మీరు చాలా బలంగా ఉండాలి, చాలా దృఢంగా ఉండాలి, చాలా ధైర్యంగా అపవాదిని ఎదుర్కోవాలి, చాలా ధైర్యంగా యుద్ధం చేయాలి, చాలా ధైర్యంగా శోధనలు జయించాలి, చాలా ధైర్యంగా ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎవరిని ఆశీర్వదించడానికి ఇష్టపడతాడంటే ఎవరు ఆత్మ ప్రభావము చేత నడిపింపబడతారో వాళ్ళనే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎవరిలో అయితే పరిశుద్ధాత్మ ప్రభావం అధికంగా ఉంటుందో వాళ్ళకే దేవుని దీవెన సొంతమవుతుంది. ఎవరిలో అయితే పరిశుద్ధాత్ముడు కొలువై ఉంటాడో వారు సమస్త ఆశీర్వాదాలను సొంతం చేసుకుంటూ దీవెనల్ని సొంతం చేసుకుంటూ ముందుకెళ్ళిపోతారు. శోధనలను త్వరగా గెలవగలుగుతారు. ప్రతి విధమైన బలహీనతని, ఆటంకాన్ని జయించగలుగుతారు. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు, ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. కాబట్టి ఆయన చేసే మేలులను బట్టి అతిశయించడం మన సొంతం కావాలి. మరి ఈరోజు ఈరోజు ఉదయం మన శ్వేత చంటి బాబుని తీసుకుని పేరు పెట్టించడానికి బలభద్రపురం వచ్చారు. ఇప్పుడు కూడా వచ్చారా? బాబుని తీసుకొచ్చారా? వస్తున్నారా? Very good. So ఆ బాబు నాకు పెద్ద షాకింగ్, ఇప్పటిదాకా ఇప్పటికీ కూడా వాడు ఒక షాకింగ్ ఇమేజ్ అది. ఎందుకు షాకింగ్ ఇమేజ్ అంటానంటే, సెమినార్లో రెండు వేల ఇరవైనా పంతొమ్మిదా ఇరవై రెండు వేల ఇరవై సెమినార్లో ఒక పెద్ద ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. ఇక్కడే రాజమండ్రిలోనే చాలా భయంకరమైన యాక్సిడెంట్ అది, అదొక ప్రమాదం అది. సో ఈ ప్రమాదం బారిన పడ్డ వాళ్ళు ఆ తర్వాత కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. కానీ ఇప్పుడు దేవుడు రెట్టింపు దీవెనతో వాళ్ళని నింపాడు, రెట్టింపు ఆశీర్వాదంతో నింపాడు. మరలా సేమ్ బాబు రూపం అలాగే మళ్ళీ వాళ్ళకి తిరిగిచ్చి గొప్ప సంతోషాన్ని, గొప్ప ఆనందాన్ని వాళ్ళ జీవితాల్లో ఉంచాడు. సరే, ఎప్పుడు కూడా ఆయన నీతిమంతుల ప్రార్థన త్రోసివేసేవాడు కాదు. ఆయన ఇవ్వాలి అనుకుంటే ఇచ్చేస్తాడు, ఆయనకు నచ్చితే చాలు ఇచ్చేస్తాడు. సో ఆయన చేసిన మేలును బట్టి ఈరోజు కుటుంబం సంతోషిస్తోంది, ఆనందిస్తోంది. నేను కూడా ఆ విషయంలో నేను చాలా సంతోషిస్తున్నాను దేవుడు వారికి చేసిన మేలును బట్టి. ఆయన చేసిన ఉపకారములు చాలా గొప్పవి, ఆయన చేసే మేలులు చాలా గొప్పవి. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఆయన మార్గాల్లో నిడి నిలిచి ప్రతి ఫెయిల్యూర్లో కూడా, ఏ ఫెయిల్యూర్ అయినా కానివ్వండి, అది ప్రతి ఫెయిల్యూర్లో కూడా విశ్వాసాన్ని ఇంకా పెంచుకోండి. నీ ఫెయిల్యూర్సే నిన్ను విజయానికి చేరువ చేస్తాయి, విజయానికి దగ్గర చేస్తాయి. ప్రభువా నేను ఫెయిల్ అయిపోయాను అస్సలు బాధపడొద్దు. అది ఏ విషయమైనా సరే, ఏ ఫెయిల్యూర్ అయినా సరే ఒక్కటే గుర్తుపెట్టుకో, ఆ ఫెయిల్యూర్ నీకు విజయాన్ని ఇవ్వటానికే వచ్చింది. దాని తర్వాత నువ్వు గొప్ప సంతోషాన్ని అనుభవించబోతున్నావు, దాని తర్వాత నువ్వు గొప్ప ఆనందాన్ని అనుభవించబోతున్నావు. అలాంటి స్థితిలోనికి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. సో కాబట్టి అలాంటి గొప్ప ధన్యత. ఒకసారి రండి, వేదిక మీదకి రండి చంటి బాబుని తీసుకొని. సో వీడు చూడండి, వా వాళ్ళు ఎంత హ్యాపీ, ఎంత హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఇది. నాకైతే ఇప్పటికీ ఒక షాకింగ్ మూమెంట్.
దేవుడు వాస్తవ దీపక్ పొద్దున పెట్టేశాం. వాస్తవ్ దీపక్ అని నామకరణం చేశాం బాబుకి పొద్దున. వాస్తవ్ దీపక్ అని నామకరణం చేశాం. సో వీడు చూడండి, సేమ్ వీళ్ళ అమ్మ కడుపులో మళ్ళీ మళ్ళీ పుట్టాడు అనమాట. వీడు మళ్ళీ పుట్టాడు, వీడు అదే రూపంతో పుట్టాడు మళ్ళీ. మరి గొప్ప అద్భుతమా కాదా? చాలా గొప్ప అద్భుతం. అంటే దేవుడు ఒకరిని ప్రేమిస్తే ఇంతగా ప్రేమిస్తాడు అనడానికి నిదర్శనం ఈ భార్యాభర్తలు ఇద్దరు. ఇది గొప్ప గొప్ప సాక్ష్యం అనమాట. ఇది దేవుడు ప్రేమిస్తే ఇలా ప్రేమిస్తాడు, దేవుడు దీవిస్తే ఇలా దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తే ఇలా ఆశీర్వదిస్తాడు అనడానికి ఒక గొప్ప సాక్ష్యం ఇది. కాబట్టి మనం ఎప్పుడైతే ఇంకా ఆత్మానుసారంగా బలపడుతూ ఎదుగుతూ ఉంటామో ఆయన మనకి ఏ మేలు కొదువ చేయడు. తగిన కాలమందు తగిన రీతిలో ఆయన మనల్ని హెచ్చిస్తాడు, బలపరుస్తాడు. సో నేనైతే వీళ్ళ అమ్మా నాన్న ఎంత హ్యాపీగా ఉన్నారో నాకు తెలియదు, కానీ ఈ బొడ్డోడు రూపం చూసిన తర్వాత మాత్రం నేను చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా అంటే చాలా. నాకైతే చాలా సంతోషం అనిపించింది, చాలా ఆనందం అనిపించింది. తండ్రి, మీరు చేసిన ఉపకారములకు మేమేమి ఇవ్వగలం, మేమేం చెల్లించగలం అనిపించింది. సో కాబట్టి అలాంటి ఒక గొప్ప ధన్యత దేవుడు మీకు ఇవ్వగలడు, మీకు చేయగలడు. మీ జీవితాల్లో, నా జీవితంలో, మన అందరి జీవితంలో ఆయన తన కార్యాన్ని జరిగించగలడు. ఎప్పుడంటే ఆత్మ ప్రభావము చేత మనం అలంకరింపబడినప్పుడు. అర్థమైందా? మీలో డామినేట్ చేయాల్సింది ఏంటి? శరీరమా ఆత్మ? ఆత్మ డామినేషన్ ఉండాలి. అప్పుడు మీరు ఇంకా ఇమ్యూనిటీ పవర్తో నింపబడతారు, బలవంతులుగా మారతారు, మీ బలహీనతలన్నింటినీ జయించగలుగుతారు. అట్టి ధన్యత దేవుడు మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమెన్. సరే, చిన్న ప్రార్థన చేద్దాం బాబు నిమిత్తం. వీళ్ళు మీకోసం స్వీట్ తీసుకొచ్చారు, అయిపోయిన తర్వాత తీసుకుని వెళ్ళండి. ఈ కుటుంబం కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. రైట్, ప్రార్థన చేద్దాం. ఇటుకు ఆవలింతలు వస్తాయి, పడుకుంటాడేం పాపం. సో ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కన్న తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభ, ఈ కుటుంబానికి మీరు చేసిన మేలును బట్టి స్తోత్రం తండ్రి. బాబును మరలా తిరిగి ఇచ్చినందుకు స్తోత్రం ప్రభ. బిడ్డలను బలపరచండి, మీ కృపలో భద్రపరచండి. ఈ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంతో, ఆనందంతో, మీ అందు భయభక్తులతో ప్రభ కుమారుని చక్కగా మీ కొరకు పెంచుతూ మీ యొక్క సన్నిధి కాంతిలో వర్ధిల్లడానికి సహాయం దయచేయండి. దుష్టుడు ఏ విధంగా ఈ కుటుంబాన్ని శోధించకుండా కాపాడండి. ఏ విధమైన అజాగ్రత్త కలిగి ఉండకుండా వీరు ధైర్యంగా ప్రభా మీ ఆత్మ ప్రభావము చేత అలంకరింపబడి ప్రార్థిస్తూ ముందుకు కొనసాగలిగే భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రభా ఈ బిడ్డను మరింతగా దీవించి ప్రభా మీ యొక్క సత్యాన్ని అలంకరించుకొని మీ కుమారుని రాకడ ఆలస్యమైతే భవిష్యత్తులో చక్కగా వాడబడ్డానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన మనవులు సమర్పించి మీ యొద్ద నుండి జవాబు పొందుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you నాన్న. పోయిరండి. రైట్. సో దేవుని యొక్క మహాప్రభావము చేత మీరు మీ కుటుంబాలు అలంకరింపబడి మీ జీవితంలో కూడా ప్రతి విధమైన శోధనను ఎదుర్కొని ధైర్యంగా నిలబడినట్లుగా ఒక్కటే తీర్మానం ఈ రాత్రి, ఒక్కటే తీర్మానం. ఏంటా తీర్మానం? ప్రభువా, ఆత్మ ప్రభావము చేత మమ్మల్ని అలంకరించండి, ఆ ఆత్మీయ జ్ఞానంతో మమ్మల్ని నింపండి. వాళ్ళు ఎలా దీవించబడతారో, ఎలా ఆశీర్వదింపబడతారో మేము ఎరిగి ఉన్నాం. ఆల్రెడీ మీరు వ్రాయించిన గ్రంథంలో నుండి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కనుక దీనిని అనుకరించి అనుసరించగలిగే భాగ్యాన్ని మాకు దయచేయండి. ఎవరైతే ఆ విశ్వాసంతో ఉంటారో దేవుడు మిమ్మల్ని ఇంకా బలపరుస్తాడు, ఆయన కృపలో భద్రపరుస్తాడు, తొట్టిల్లిపోకుండా కాపాడతాడు. ఒక్క పాయింట్ చెప్పి ముగిస్తాను. ఈ లోకరాజ్యాల మహిమలన్నిటినీ యేసు ప్రభుకు చూపించింది అపవాది. చూశారా, కళ్ళు మూసుకున్నారా చెప్పండి. చెప్పండి, మీరు చెప్పాలి, తెలివైన వాళ్ళు చెప్పాలి. చూశారా, కళ్ళు మూసుకున్నారా? వాడు చూపిస్తుంటే చూశారు. అంటే అక్కడ ఎంత గొప్ప రుజువు చూపించారు తెలుసు యేసు ప్రభు. నేను చూడడం పాపం కాదు, దాన్ని లోపలికి తీసుకుని దానికి ఆకర్షింపబడటం పాపం. అర్థమైందా? మనం చూడడంతో పాపంలో పడిపోలా, దానికి ఆకర్షింపబడి ఆ ప్రభావానికి లొంగిపోతే పాపంలో పడిపోయాం.